ఈ ముత్యాల మడువుకి రావాలనుకుంటే ఇక్కడ ఏంటంటే ఇలాగా ఆనేకల్ దగ్గర నుంచి, అంటే బెంగళూరు నుంచి అత్తిబిలే ఆనేకల్ వచ్చి, ఆనేకల్ నుంచి ఇలా మనకి దాదాపు ఈ సన్న రోడ్లో ఒక 3-4 కిలోమీటర్లు రావాల్సి ఉంటుంది. బాగుంది రోడ్డు, అది బాగానే ఉంది. చిన్న చిన్న గోతులు అవి ఉన్నాయి కానీ టూ వీలర్ అయితే నో ఇష్యూస్. ఇక్కడికి వచ్చేటప్పుడు అలా ఎదురకుండా చూసుకోండి. ఒక ఎంట్రీ ఫీజు ఒక 20 రూపాయలు, అది కాకుండా పైకి వెళ్ళిన తర్వాత పార్కింగ్కి మళ్ళీ ఇంకో 20 రూపాయలు ఉంటుందట. చేత ఇలా ఎంట్రీ ఫీజులు కూడా ఉంటాయి. సాయంత్రం 5:30 దాటేకి వస్తే మాత్రం ఎవరు ఉండట్లేదు ఇక్కడ మనుషులు. 5:30 లోపు అయితే మాత్రం 20 రూపాయలు వసూలు చేస్తున్నారు. చూడండి ఈ వాటర్ ఫాల్ దగ్గరలో మంచి మంచి పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. సాయంత్రం నీరెండ అందంగా కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ. చాలా బాగున్నాయి ఇక్కడ. అలాగే ఇక్కడ వ్యవసాయం కూడా చేస్తున్నారు. ఇదంతా బెండ తోట. ఈ పక్కన వెనకాతల ఈ లోపల ఉన్నదంతా డైరీ అన్నమాట. వీటిని ఆర్గానికల్గా పెంచుతున్నారు ఇక్కడ. ఎందుకంటే వాటర్ సోర్స్ ఉంది, ఓ పక్కన ఇది ఉంది, చెట్లు అవి కూడా ప్రశాంతంగా ఉంది. ఎదురెండ ఎలా చూపిద్దామంటే కానీ, కాకపోతే ఇక్కడ బాగా చూసారా ఇదంతా కనిపిస్తుంది కదా, ఇది ఇంత చూడవచ్చు అనమాట. ఇక్కడ మంచి పార్కింగ్ ఏరియా, ఉపహార గృహ. ఇదేంటంటే హోటల్ మయూర నిసర్గ అని చెప్పేసి అంటే నేను ఫస్ట్లో ఇది హోటల్, కానీ నేనేమనుకున్నానంటే దీన్ని చూసి నిసర్గ అంటే బయటికి వెళ్ళి దారి అని చెప్పేసి అని అనుకున్నాను. ఇదంతా మంచి పార్కింగ్ ప్లేస్ ఉంది. ఇది వాటర్ ఫాల్స్కి వెళ్ళి తోవ, చాలా చిన్న చిన్న మెట్లు ఇలా కిందకి దిగి నడుచుకుంటూ వెళ్ళాలి, వెళ్తే కనిపిస్తుంది. అయితే ఈ తోవ రావడానికి నాకు దారిలో వీడు మాత్రం అంటే దగ్గరికి వచ్చాక గూగుల్ వాడు తెగ తిప్పాడు. అంతా అయిన తర్వాత ఇందాక చూపించాను కదా ఈ హోటల్, ఈ హోటల్ దగ్గర దీని దగ్గరికి వచ్చేసరికి సెట్ అయిందనమాట. ఇలా మెట్లు దిగి కొంత దూరం వెళ్ళాలంటే వెళ్ళిన తర్వాత అక్కడ వాటర్ ఉందని అన్నారు, చూద్దాం. చిన్న వాచ్ టవర్లు ఒకటి ఉంది, కాకపోతే వాచ్ కాదు కానీ సరదా కూర్చోవడానికి అనమాట, రెస్ట్ తీసుకోవడానికి. పైకి ఎక్కేటప్పుడు కష్టంగా ఉంటుంది కదా, అందుకోసం. నేను వచ్చేసరికి 5:30 అయిపోయింది ఇక్కడ. కానీ 5:30 అయినా కూడా ఎండ ఎదురుగా వస్తుంది, లేదంటే కానీ పొద్దుటిపూట అయితే రివర్స్లో ఉంటుంది. చుట్టూ అడవి సరే, కానీ మెట్లు అవి మాత్రం బాగా వేశారు. ఎందుకంటే ఇది ఒక టూరిస్ట్ అట్రాక్షన్ అనమాట, అందుకోసం అని చెప్పేసి అని దీన్ని డెవలప్ చేశారు. మెట్లు ఎత్తు తక్కువగానే ఉన్నాయి, ఎక్కడం పెద్ద కష్టం కాదు.
కొంచెం దూరం వచ్చాక ఇక్కడ రెస్టింగ్ హౌస్ ఉంది. ప్రజలు చెప్పడం ఏంటంటే ఇక్కడ అసలు ఏమాత్రం నీళ్ళు లేవు, వెళ్ళకండి, ఎందుకు అనవసరం దిగి ఎక్కడం శ్రమ అంటున్నారు. వచ్చాం కదా ఇంతవరకు, చూద్దాం. దూరం వచ్చాక చిన్నది నీటి శబ్దం వినిపిస్తుంది. ఇక్కడెక్కడ చూసారా చిన్న చిన్న ఓట్లు ఇందులోంచి వీటిలోంచి కారుతున్నాయి. ఇక్కడ వాటర్ ఫాలింగ్ అంటే వాటర్ ఫాల్స్ అంటే నీరు పడడమే కదా. ఇదే ముత్యాల మడుగు. వచ్చాము జాగ్రత్తగా అయితే కష్టపడి ఇక్కడికి. ఇది పైనుంచి నీరు పడుతుంటుంది. ఇక్కడ ఏంటంటే చిన్న చెరువులాగా ఇది చేసుకొచ్చి కట్టారు. దీన్నే ముత్యాల మడుగు అంటారు, వాటర్ ఫాల్స్. ఇది కొంచెం వర్షాకాలం పూర్తి అయ్యి వస్తే ఆ మాత్రం ఈ మాత్రం కనిపించవచ్చు ఇక్కడ. ఇదే వాటర్ ఫాల్స్. ఎందుకంటే ఆ ఎత్తు నుంచి పడుతుంటాయట ఆ నీళ్ళు ఇలా చుట్టూ మొత్తం మీద. అంటే బెంగళూరు వాసులకి ఇదే గొప్ప. సో మనం ఇలా చూసుకుంటూ ఇక్కడ ఈ వాటర్ ఫాల్ని ఇలా హ్యాపీగా అలాగే ఆనందంగా ఓసారి నా మొహం కూడా చూపించి నేనే వచ్చానని చెప్పచ్చు. ఈ యొక్క సంతోషకరమైన విషయం ఏంటంటే వాటర్ ఫాల్ కోసం వచ్చాం, వాటర్ ఫాల్ అవుతుంది, but at the same time మంచి అడవి ఇలా చుట్టూ కొండ దిగాలన్నమాట కిందకి. జనాలందరూ పాపం వచ్చి నీళ్ళు లేక ఏదో ఫోటోలు తీసుకుంటే కొంత తృప్తి అని చెప్పేసి అని తీసుకుంటున్నారు. నీరుంటే ఇలా ఈ పక్క నుంచి కూడా వస్తుందన్నమాట. ఇది మనం దిగొచ్చిన మెట్లు ఇక్కడ, ఇది అక్కడ దీనిది, దానికి ఆపోజిట్లో ఈ పక్క నుంచి కూడా నీరు వస్తుంది. ఈ నీరు రావడం వల్ల మనకేంటంటే యువతల పక్కన ఇటు నుంచి కూడా నీరు కనిపిస్తుంది మనకి. అదే ఆనందం. కాకపోతే ఏంటంటే కొంచెం బాగా వర్షాలు బాగా పడ్డాక రావాలి ఇక్కడికి. ఇది తెల్లమద్ది చెట్టు అనుకుంటాను, బాగుంది. అలాగే మనం దసరాకి చేస్తాం అదంటే జమ్మి చెట్టు, జమ్మి చెట్టు కూడా ఉంది. అలాగే ముత్యాలేశ్వర స్వామి దేవాలయం. ఎందుకంటే ఇది ముత్యాల మడుగు కదా, అందుకోసం ఇక్కడ చుట్టూ దగ్గరలో ఏం చేశారంటే కొన్ని ఇలాగా శివలింగాలు నాగసర్పాలని పెట్టారు. దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇది స్వామివారి గుడి. ఆయన స్వామివారి లోపల ఆయన ముత్యాలేశ్వర స్వామివారు. కాకపోతే చీకటి వాళ్ళు కనిపించట్లేదు. ముందున మాత్రం నందీశ్వరుడు కనిపిస్తున్నాడు బాగానే. ఇదన్నమాట స్వామివారు. సరే, శివలింగం పైన శంఖం, అందులోంచి పడే నీళ్లు ఇవన్నీ ఉన్నాయి.
ఇక్కడ చిన్న చిన్న యజ్ఞాలు కూడా చేస్తారనుకుంటాను. యజ్ఞకుండం ఉంది. ఈ విగ్రహాలను దగ్గరికి వెళ్ళి చూద్దాం అనుకున్నాం. ఎందుకంటే వీరభద్రుడు, తర్వాత విష్ణుమూర్తి, ఆయన కూడా వీరభద్రుడేనా. తర్వాత ఇది నాగసర్పాలు ఇవన్నీ ఉన్నాయి. ఒక పాలరాతి లింగం ఉంది. ఇక్కడ నందీశ్వరుడు, అన్నీ కూడా ఏంటంటే నాగసర్పాలే ఉన్నాయి ఇక్కడ. ఈ విగ్రహాలన్నీ ఇలా ఇక్కడ దీన్ని ఏమంటారంటే మన వేప చెట్టు కిందన ఉన్నాయి. కానీ ఏంటంటే చుట్టూ జమ్మి చెట్లు మాత్రం బాగానే ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి జమ్మి చెట్లు అన్నీ కూడా జమ్మి చెట్లు ఇవన్నీ. ఇలా స్వామివారి ఎదురుగా వస్తే కనుక ఇవన్నీ కూడా జమ్మి చెట్లే. చింతాకుల్లో ఉంటాయి కానీ చింత చెట్టు కాదు ఇది, జమ్మాకు. ఇది చింత చెట్టు మళ్ళీ. అయితే ఇలా వస్తే అడవి లోపలికి వెళ్ళడానికి చిన్న ట్రెక్కింగ్ చేయడానికి వీలుగా తోవది ఉంది. మరి ఇలా వెళ్తే ఏముంటుందో మనకు తెలీదు, చూడాలి. అలా వెళ్తూ చూద్దాం. ఎందుకంటే ఇరువైపులా మనకి మంచి కొంచెం అడవి ఉంది. ఇప్పుడు ఈ మడుగులోంచి వచ్చే నీరంతా కూడా ఏంటంటే ఇలా కింద నుంచి ఇలా పారుతుంది అనమాట, ఫుల్గా ఉంటే. ఇది సంగతి. ఒక 2 minutes walk చేద్దాం సరదాగా. చూసారా, ఇక్కడ ఎక్కువగా నీరు అది వస్తుందన్నమాట ఫుల్గా. ఇటంతా చాలామంది వెళ్తున్నట్టున్నారు, బాగా నలిగిన తోవ ఉంది. రక్కిసి ముళ్ళు కూడా ఉన్నాయి సుమి. ఇలా పైకి ఎక్కడానికి వీలుగా ఇంకా తోవ ఉంది. టైం 5:30 దాటిపోయింది. వెళ్దామా మాందామా? నడు ఒకసారి చూసి వచ్చేద్దాం. కింద చూసుకో. ఇలా నడిచి వెళ్ళి తోవ ఉంది, మరి బాగా నలుగుతోంది. ఇక్కడ దారిలో ముళ్ళ చెట్లు అవి అడ్డుగా ఉన్నాయి, వంగి వెళ్తున్నట్టున్నారు జనాలు. కానీ చూసారా తోవ. ఇలా ఇక్కడి నుంచి చూస్తే అయ్యో రెండో కొండ అనమాట అవతల పక్కన. కొండ మీద చూడండి సూర్యకాంతి పడి దగదగ బంగారం రంగులో ఎలా మెరుస్తుంది. ఇక్కడ రెండు తోవలు ఉన్నాయి, ఇదొక తోవ, ఇదొక తోవ. ఇలా ఎక్కితే పైకి వెళ్తుంది, ఇలా వెళ్తే కిందకి వెళ్తుంది అనుకుంటాను. కానీ మంచి సీనరీ చూడండి. ఇంకా ఫుల్ హైట్లోకి వచ్చాను ఇక్కడ. చూసారా ఎలా కనిపిస్తున్నాయి చుట్టూ చెట్లు, కొండ, అడవి ఇది. అక్కడ కనిపిస్తున్నారు కొంతమంది ఇంకా పిల్లలు లాంటి వాళ్ళు హుషారుగా పైకి ఎక్కారు. కానీ అంత మించి ఏమీ లేదు ఇక్కడ. అంతా అంతే, ఇలా చుట్టూ అడవి, అంత మించి ఏం లేదు. పైన ఆకాశం కూడా చూడండి నిర్మలంగా ఎంత బాగా కనిపిస్తుందో.
చూసారా ఆకాశం ఇందాక చూపించింది ఆ సీను. అంటే ఇంకొంచెం పైకి వచ్చాను, ఇంకెంత మించి వేస్ట్ అనిపించింది నాకు. ఇలా ఎక్కడానికి బాగానే ఉంది, ఇలా ఎక్కడానికి బాగానే ఉంది, కానీ ఇంక ఇది ఇంకెంతకు మించి ఇక్కడ ఏమీ లేదు. నా వెనకాల కనిపిస్తున్నది ఇలా తిరిగితే ఈ కొండలో లాస్ట్కి వచ్చిన తర్వాత ఇలా వెళ్తాం పైకి. ఆ చెట్ల మధ్య నుంచి కనిపిస్తుంది చూడండి, ఈ చెట్ల మధ్య నుంచి కనిపిస్తుంది కదా, ఇదే ఇంకా పీక్ అన్నమాట. అయిపోయింది ఇక్కడతోటి. మంచి పుట్ట. ఈ చెట్ల మధ్య నుంచి వచ్చిన గాలి రివ్వమంటూ అని చెప్పి సౌండ్ చేస్తుంది. జమ్మని చెప్పి చేసే సౌండ్ ఏదైతే ఉందో దానివల్ల మనకు అనిపిస్తుంది ఇక్కడ వచ్చినట్టు. కానీ ఇక్కడ వరకు గాలి లేదు, గాలి కొండకు అవతల పక్క ఉందన్నమాట. ఇవి యాక్చువల్గా 3-4 కొండలు, చిన్న చిన్న గుట్టలు, కొండలు కూడా అనడానికి వీల్లేదు వీటిని, గుట్టలు. కానీ పచ్చగా చూడడానికి ఇలా చూస్తే మాత్రం కాశ్మీర్లో ఉన్నట్టుంది, పచ్చని చెట్లు. ఇంక ఇదే లాస్ట్ హైట్, ఇంకెంత మించి హైట్ లేదు. మళ్ళీ ఇటు నుంచి కాకపోతే అటు నుంచి దిగిపోవడమే మనం. బాగుంది. కానీ ఇది ట్రెక్కింగ్కి ఒక మంచి ఇది ఉంటుంది, చిన్న షార్ట్ ట్రెక్కింగ్ ఇది, not long one. Short trekking బాగుంటుంది, చిన్న ప్లేస్. ఇక్కడ 130 మీటర్స్ హైట్ నుంచి ఇలా కిందకి దిగుతున్నాం మేము కాలిబాటలో. జనాలు మాత్రం మారడం లేదు. People are not changing. See here also they are bringing bottles and just they are tearing it off. ఇలా సరదాగా ఇద్దరు ముగ్గురు వస్తే బాగుంటుంది, కానీ ఇక్కడ మనం ఒక్కళ్ళమే రావాల్సి వచ్చింది. దిగేటప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న కష్టంగా ఉంది. ఇలా చూసారా, రాయి జంపులు చేయాలి ఇక్కడ. ట్రెక్కింగ్ పూర్తయింది మెల్లిగాను, 130 మీటర్స్. ఇదిగో ఇంక మెల్లిగా వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చాం. సో అల్టిమేట్గా ఇంక ఇప్పటికి కూడా జనాలు వస్తున్నారు, చూస్తూ చాలామంది ఇది చేసుకొస్తున్నారు. ఇదే వాటర్ ఫాల్. కాకపోతే నీళ్ళు ఇప్పుడు ఈ టైంలో లేవు, కానీ కొంచెం ఆగస్ట్ ఆ టైంలో వస్తే మంచి వాటర్ ఉంటుందండి ఇక్కడ. ఇంక మనం మెల్లిగా బయలుదేరి మెట్లు ఎక్కి వెనక్కి తిరిగి వెళ్దాం. 130 మీటర్స్ ట్రెక్కింగ్ అయింది, మళ్ళీ 130 మీటర్స్ పైకి ఎక్కుతున్నాం. రోజు మా అపార్ట్మెంట్ మెట్లు ఎక్కి దిగడం వల్ల లిఫ్ట్లో కాకుండా మెట్లు ఎక్కి దిగుతుంటాను. దీనివల్ల కాస్త నాకు ఇబ్బంది అనిపించట్లేదు, సులువుగానే ఎక్కుతున్నాను. దానికి తోడు మెట్ల తాలూకు హైట్ కూడా తక్కువ. ఇవన్నీ 6 ఇంచెస్ మెట్లు.
అడుగుమెట్లు అయితే కష్టపడాలి. రెస్టింగ్ ప్లేస్కి వచ్చాం. ఒక 2 నిమిషాలు ఇక్కడ ఇలా రెస్ట్ తీసుకుని మళ్ళీ ఒకసారి ఇలా చుట్టూ చెట్లని వాటిని హాయిగా ఆనందంగా చూద్దాం. సమయం 6:35. ఈవేళ 12వ తారీఖు జూలై 2025. అయినప్పటికీ కూడా ఇంకా ఇక్కడ పూర్తిగా చీకటి పడలేదు. ఆల్మోస్ట్ పైకి వచ్చాం. ఇంక ఇక్కడ ఇబ్బంది ఏమీ లేదు. నెక్స్ట్ ఒకసారి బోటింగ్ దగ్గర కూడా చూసేద్దాం. పూర్తిగా పైకి వచ్చాం. మళ్ళీ ఇదిగో మయూర్ నిసగ్గా బోర్డులు కనిపిస్తున్నాయి, ఇందాక కన్ఫ్యూజ్ అయినట్టుగానే. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి వీలుగా చిన్నది పార్కులు అటు ఒకటి పెట్టారు. ఇందాక చూపించినట్టుగా ఇక్కడ టిఫిన్కి హోటల్ ఉంది. ఇది అందమైనటువంటి లోయ. చూడండి, కోతి చూడండి ఎలా ఇచ్చేస్తుంది ఇక్కడ. ఇక్కడ అందమైనటువంటి లోయ ఇది, బాగా కనిపిస్తుంది. ఇవన్నీ చెట్లు అడ్డు ఉన్నాయి ఇటు పక్క. ఇదనమాట. ఇలా కిందకి దిగాం, ఆ కొండ ఎక్కాం, ఎదురుకుండా కనిపించేది. ఆ తర్వాత మళ్ళీ పైకి ఎక్కి ఇక్కడికి వచ్చాను అనమాట. ఇక్కడ బోటింగ్ 5:30 దాకానే ఉంటుందట. ఇది చూశారు కదా, ఒక పెద్ద చెరువులా ఉంది ఇది ఇక్కడ. అంటే అక్కడి నుంచి పైనుంచి వచ్చే నీళ్ళన్నీ ఇక్కడికి వచ్చి నిలబడతాయి అనుకుంటాను. అవతల ఇంకా ఈ చుట్టుపక్కల కొండ, ఇటు పక్కన కూడా కొండ ఉందన్నమాట. ఇది ఈ కొండ నుంచి వచ్చే నీళ్ళు ఇక్కడికి వస్తాయి. ఈ నీళ్ళు ఇలా కిందకి వెళ్తే ఆ నీళ్ళే మనకు అక్కడ సరోవరంలో కనిపిస్తున్నాయి. ఆకాశం చూడండి ఎంత అందంగా ఉందో, నీళ్ళల్లోంచి కూడా అదే కనిపిస్తుంది మనకి. ఈ బోట్లో అంచేత 5:30 అవడంతో కట్టేశారు. ఇక్కడ 2 సీటర్ పెడల్ బోట్ అయితే, ఇవన్నీ పెడల్ బోట్సే ఉన్నాయి ఇక్కడ. 2 సీటర్ అయితే కనుక అర్ధ గంటకి 150 రూపాయలట, నలుగురికి అయితే కనుక 300 రూపాయలు. ఇలా ఉంది ఇక్కడ. ఇలా వెళ్తే చాలా బాగా కనిపిస్తుంది బాగా. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. సో నేను బెంగళూరు నుంచి ఇక్కడ వచ్చానే ఒక 50 కిలోమీటర్ల దగ్గరలో ఉంది, ఆనేకల్ దాటాక ఉంటుంది ఇది. సో ఇలా వచ్చి చూశాను కనుక ఇది చేశాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేయండి, పర్సనల్లో పెట్టుకోండి. నా వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ఉంటాయి. అలాగే ఒక చిన్న కామెంట్ చేయండి. ఒక కామెంటు ఒక 10 మందికి చర్చిలాగా యూట్యూబ్ వాళ్ళు చేస్తారు. ఇలా సరదాగా మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడ బెంగళూరు వచ్చినప్పుడు ఈ ప్లేస్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. ఓకే, బాయ్ బాయ్, స్వస్తి.